క్విట్ ఇండియా తెలుసు మనకు, ఇప్పుడు క్విట్ ఆస్ట్రేలియా అని వినిపిస్తోంది. మరి వాళ్ళు వెళ్ళిపోమ్మంటోంది ఎవరినో ఈ పాటికి మీరు వార్తల్లో చూసే ఉంటారు. ఇండియన్స్ మీరు మా దేశం నుండి వెళ్ళిపోండి, ఇక చాలు, మీరు మా దేశాన్ని మా సంస్కృతిని పాడు చేసింది చాలు అంటూ నినాదాలు చేస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఆస్ట్రేలియాలో భారతీయులపై వ్యతిరేకత ఎందుకు పెరుగుతోంది? గత ఆదివారం నాడు 20 ఆస్ట్రేలియన్ నగరాల్లో ఇమ్మిగ్రెంట్స్కు వ్యతిరేకంగా, అంటే ఆస్ట్రేలియాకు ఇతర దేశాల నుండి వలస వచ్చిన వారికి వ్యతిరేకంగా అనేక నిరసన ప్రదర్శనలు జరిగాయి. ఈ నిరసనలకు వాళ్ళు పెట్టుకున్న పేరు మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా. పేరుకు ఇది వలసలకు వ్యతిరేక ప్రొటెస్ట్ అయినా ఇందులో భారతీయులే టార్గెట్గా కనిపించారు. మరి ఈ నిరసనల వెనక ఎవరున్నారు? ఈ పరిస్థితిలో ఆస్ట్రేలియాలో ఉన్న భారతీయ విద్యార్థులు, అక్కడ ఉద్యోగాలు చేయడానికి వెళ్ళిన వాళ్ళు, అక్కడ సెటిల్ అయిన వారి భద్రతకు గ్యారంటీ ఏంటి? ఇట్లాంటి అనుమానాలు అనేకం వస్తున్నాయి. ఏంటి, మన వాళ్ళు నిజంగా అక్కడ అంత అరాచకం సృష్టిస్తున్నారా, లేక ఇందులో మరేదైనా విషయం అడ్డు పెట్టుకొని పైకి మా కల్చర్ని పాడు చేస్తున్నారు కాబట్టే క్విట్ ఆస్ట్రేలియా అని చెప్తున్నారా? ఏంటి అసలు విషయం? ఈ విషయం మాట్లాడే ముందు అసలు ఆస్ట్రేలియాలో ఉన్న అసలు జనాభా ఎంత, అందులో అసలు ఆస్ట్రేలియన్లు ఎవరు, వలస వచ్చిన వాళ్ళెవరు, ఇట్లాంటి లెక్కలన్నీ చూడాలి. గత 5-6 దశాబ్దాల్లో అనేక ప్రపంచ దేశాల నుండి అభివృద్ధి చెందిన దేశాలకు వలసలు వెళ్ళటం చాలా తీవ్రంగా ఉంది. అనేక లక్షల మంది వెళ్తూ వచ్చారు మెరుగైన జీవితం కోసం, అవకాశాల కోసం. అట్లా భారత్ నుంచి కూడా అనేక లక్షల మంది అమెరికాతో సహా అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్ దేశాలు, న్యూజిలాండ్ ఇట్లా అనేక దేశాలకు చదువు కోసం, ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్ళి కొంతకాలానికి పర్మనెంట్ రెసిడెంట్లుగా మారేవాళ్ళు, అక్కడి సిటిజన్లుగా మారిన వాళ్ళు లక్షల్లో ఉంటారు. ఇట్లా అమెరికాలో చూస్తే దాదాపు 50 లక్షల మంది ఇండియన్లు ఉంటే ఆస్ట్రేలియాలో ఈ జనాభా దాదాపు 8,40,000 మంది, అంటే దాదాపు 8.5 లక్షల మంది. సో ఇప్పుడు ఈ 8.5 లక్షల మందికి వ్యతిరేకంగానే ఇప్పుడు నిరసనలు జరిగాయి. కానీ ఇక్కడ పాయింట్ చెప్పుకోవాలి. అసలు ఆస్ట్రేలియన్లు అంటే ఎవరు? అసలు ఆస్ట్రేలియా జనాభా ఎంత? ఆస్ట్రేలియా జనాభా 2.72 కోట్లు. అంటే అందులో కేవలం 3.2% మాత్రమే నేటివ్ ఆస్ట్రేలియన్లు. అంటే వందలు వేల ఏళ్లుగా అదే గడ్డపై పుట్టి వాళ్ళ వారసుల జనాభా వాళ్ళు కేవలం 3.2% మాత్రమే. అంటే మిగిలిన దాదాపు 97% మంది గత కొన్ని దశాబ్దాలుగా, కొన్ని శతాబ్దాలుగా ఇతర దేశాల నుండి వలస వెళ్ళిన వాళ్ళు. మరి వీళ్ళలో ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళు ఎవరు అంటే యూకే నుండి వెళ్ళిన వాళ్ళే. 1901 వరకు ఆస్ట్రేలియా బ్రిటన్ పాలనలోనే ఉంది. ఇది స్వతంత్ర దేశంగా 1986లో ఏర్పడినా అప్పటి వరకు బ్రిటన్ రాణి ఆస్ట్రేలియాకు దేశాధినేతగానే ఉంది. అయితే తెల్లవాడి పాలనలో ఉన్న ఆస్ట్రేలియాకు మొదట్లో నేరస్తుల్ని పంపేవారు. మన దగ్గర అండమాన్ పంపినట్టు బ్రిటన్ తన నేరస్తుల్ని ఆస్ట్రేలియా పంపింది. మొదట్లో నేరస్తుల్ని పంపినా ఆ తర్వాత సాధారణ జనం ఇదేదో బాగుంది, ఇక్కడ నివసించటానికి అనుకూలంగా ఉంది, చాలా విశాలమైన దేశం, ప్రకృతి వనరులు ఉన్నాయి, ఇట్లాంటి అనేక అంశాలను చూసి ఆస్ట్రేలియాకు వలస వెళ్ళడం మొదలైంది.
సో ఆస్ట్రేలియా జనాభాలో మెజారిటీ బ్రిటన్ నుంచి వెళ్ళిన వాళ్లే ఉంటే, ఆ తర్వాత ఐర్లాండ్, ఇటలీ, జర్మనీ, గ్రీక్ ఇట్లా అనేక యూరోప్ దేశాల నుండి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే మొత్తం ఆస్ట్రేలియా జనాభాలో 75% పైగా బ్రిటన్తో సహా ఇతర యూరోపియన్లు ఉంటే, మిగిలిన 24%లో నేటివ్ ఆస్ట్రేలియన్లు వాళ్ళు 3.2%, ఇండియన్లు మరో 3.2%, ఇంకా చైనీస్, ఫిలిప్పీన్స్ ఇట్లా ఇతర దేశాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ లెక్కన చూస్తే ఆస్ట్రేలియాలో నేటివ్ పీపుల్ 3% తప్ప మిగిలిన 97% మంది బయట నుండి వచ్చిన వాళ్లే. కాకపోతే కొంతమంది కాస్త ముందు, కొంతమంది కాస్త వెనుక. మరి ఇప్పుడు ప్రొటెస్టులు చేస్తున్నది ఎవరు అంటే, మొదటి వరుసలో ఆస్ట్రేలియా వచ్చి అక్కడి అవకాశాలని తీసుకున్న వాళ్ళు, అక్కడి వనరుల్ని చేజిక్కించుకున్న వాళ్ళు, నేటివ్ పీపుల్ని పక్కన పెట్టి ఆ దేశం మాదే అని క్లెయిమ్ చేసుకుంటున్న వాళ్ళు, వాళ్లే ఇప్పుడు ఇట్లాంటి ప్రొటెస్టులు చేస్తున్నారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారంటే బ్రిటన్తో పాటు ఇతర యూరోప్ దేశాల నుండి ఆస్ట్రేలియా వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా వాళ్ళ తర్వాత వలస వచ్చిన వాళ్లకు వ్యతిరేకంగా వలసలు చేస్తున్నారు, ప్రొటెస్టులు చేస్తున్నారు. నిజానికి ఇది వలసలకు వ్యతిరేకంగా ప్రొటెస్ట్ అయినప్పటికీ ఇందులో ఇండియన్స్ పైనే ఎక్కువగా దృష్టి పెట్టారు. మరి ఇండియన్స్ పైనే ఎందుకు ఇంత కాన్సన్ట్రేషన్? ఇండియన్స్ ఏం చేశారు అక్కడ? వాళ్ళు చేసిన తప్పేంటి? భారతీయుల జనాభా ఇప్పటికీ 8.4 లక్షలు మాత్రమే. మొత్తం జనాభాలో చాలా తక్కువ శాతం, 3% మాత్రమే ఉంది. కానీ గత కొంతకాలంగా అక్కడ మన వాళ్ళ పాపులేషన్ చాలా ఎక్కువగా పెరుగుతోంది. ఇండియన్స్ జనాభా పెరుగుదల 2014లో 1.4% మాత్రమే ఉంటే 2024లో అది దాదాపు డబల్ దాటిపోయి 3% పైగా ఇండియన్స్ జనాభా పెరిగింది. అదే సమయంలో ఇతర యూరోప్ దేశాల నుండి వచ్చిన వాళ్ళ జనాభా పెరుగుదల గతంతో పోల్చితే తగ్గుతూ వస్తోంది. ఇదే వాళ్ళలో ఉన్న పెద్ద ఆందోళన. ఎందుకంటే ఇట్లాగే కొనసాగితే ఓ 50 ఏళ్ల తర్వాత, ఓ 100 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా కాస్త ఆసియన్లతో నిండిపోతుందని, అందులో మరీ ముఖ్యంగా ఇండియన్లతో నిండిపోతుంది అనే టెన్షన్ వాళ్ళలో ఉంది. ఇదే ఇప్పుడు జరుగుతున్న ఆందోళనలకు ప్రధాన కారణం. ఇప్పటికైతే మన వాళ్ళకంటే అక్కడ చైనా వాళ్ళ జనాభానే ఎక్కువగా ఉంది. కానీ వాళ్ళు ఎక్కువగా వ్యతిరేకిస్తోంది భారతీయులే అనేది ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ వలస జనాభా పెరుగుదలలో ఇండియన్సే టాప్ ప్లేస్లో ఉండడమే దీనికి ప్రధాన కారణం. ఈ నిరసనలో పాల్గొన్న వాళ్ళు చెప్తున్న కారణం ఏంటంటే, మా దేశానికి ఇండియన్లు ఎక్కువగా వచ్చి వాళ్ళు మా సంస్కృతిని నాశనం చేస్తున్నారు కాబట్టి ఆస్ట్రేలియాను వదిలిపోండి అని నినాదాలు చేస్తున్నారు. కానీ అసలు విషయం అది కాదు. దీనిపై ఇప్పుడక్కడ భారతీయుల్లో టెన్షన్ మొదలైంది. దీనిపై భారత ప్రభుత్వం కూడా అక్కడ ఉంటున్న భారతీయుల భద్రతకు భరోసా ఇవ్వాలని ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని కోరింది. అటు ఆస్ట్రేలియా గవర్నమెంట్ కూడా ఈ నిరసనకారుల ఆరోపణలను ఖండించింది. దీనిపై దర్యాప్తు చేస్తాము అని కూడా చెప్తోంది. నిజానికి ఇది అంత చిన్న విషయమే కాదు. ఎందుకంటే సిడ్నీ, మెల్బోర్న్ లాంటి భారతీయుల జనాభా ఎక్కువగా ఉండే నగరాలతో సహా దాదాపు 20 నగరాల్లో ఈ నిరసనలు జరిగాయి. ఇప్పుడు మొదలైన నిరసనలు అంత తేలిగ్గా ఆగుతాయా అంటే భావించలేం. ప్రభుత్వం అయితే ఇప్పటికీ కఠిన చర్యలు తీసుకుంటే కొన్ని రోజులు పక్కకు పోవచ్చు. కానీ ఈ వ్యతిరేకత అక్కడ మెజారిటీ ప్రజల్లో ఉన్న ఈ వ్యతిరేకత అంత తేలిగ్గా ఆగేలా, తగ్గేలా కనిపించడం లేదు. కొంతకాలంగా నిజానికి అమెరికాతో సహా అనేక వెస్ట్రన్ కంట్రీస్లో భారతీయులపై దాడులు జరుగుతున్నాయి. ఒక ఆస్ట్రేలియాలోనే కాదు, అమెరికా ఇట్లాంటి దేశాల్లో, యూరోప్ దేశాల్లో దాడులు జరుగుతున్నాయి. ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికాలో ఇట్లాంటి భావజాలం ఒకటి పెరిగింది. ఇక్కడ నియో నాజీలు అనే ఒక మాట చెప్పుకోవాలి. అప్పట్లో నాజీలు తమ జాతే ప్రపంచంలోకెల్లా గొప్ప జాతి అని భావించి ఇతర జాతుల్ని హింసించి లక్షల మందిని చంపింది, జైళ్ళలో వేసింది, గ్యాస్ ఛాంబర్లలో వేసింది. ఇప్పుడు నియో నాజీలు అంటే కొత్త తరం నాజీలు. వీళ్ళేంటంటే మాది తెల్లతోలు, మేము తెల్లవాళ్ళం, శ్వేత జాతీయులం, మేమే గొప్పవాళ్ళం, అన్ని ఇతర జాతుల కంటే వైట్స్ సుపీరియర్ అని భావిస్తుంటారు. వాళ్లే ఇప్పుడు ఈ నిరసనలను లీడ్ చేశారు. పైకి చెప్పడానికైతే మా సంస్కృతిని పాడు చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళపై మాత్రమే మా వ్యతిరేకత అని చెప్తున్నారు. కానీ దీని వెనుక ఉన్నది పక్కా జాత్యహంకారం మాత్రమే. అన్ని జాతుల సమాహారం మా దేశం, ఇక్కడ అందరూ సమానమే, ఎవరైనా రావచ్చు, అవకాశాలు అందుకోవచ్చు, వాళ్ళకి సరైన విద్య ఇట్లాంటి అర్హతలు ఉంటే చాలు అని ఆ దేశాలు ప్రభుత్వాలు చెప్పుకుంటాయి. కానీ వాస్తవంలో అది కనిపించటం లేదు. ఇట్లాంటి దేశాల్లో ఇలా దాడులు జరగటం చాలా బాధాకరమైన సిచ్యువేషన్. ఇందులో మార్పులు రావాలని ఆశిద్దాం.